హాయ్ అక్క.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తావా?
చెప్తా.
సరే, డ్రైవర్ లేని బస్సు ఏంటి?
డ్రైవర్ లేకుండా బస్సా? అదే డ్రైవర్ లేకుండా బస్సు అది ఎక్కడ లేదక్క.
ఉంటది ఇక్కడ ఎప్పుడు.
నాకు తెలీదమ్మా.
గెస్ చేయి.
డ్రైవర్ లేక బస్సు అంటే ట్రైన్ అవ్వచ్చు. ట్రైన్ కాదు అది.
ట్రైన్ అంట.
అది రిమోట్ కంట్రోల్తో అవుతుంది అంతే కదక్క.
బస్ అన్నాను నేను, ట్రైన్ అనలేదు.
ఇంకా వేరే ఆన్సర్ చెప్పక.
ఓహో,
నేను ఆన్సరే చెప్పలే, వేరే ఆన్సర్ అంటున్నావు ఏంటి?
ఇంకా
గెస్ చేయి, థింక్ చేయి. డ్రైవర్ లేని బస్సు. హింట్ ఇవ్వనా?
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతానంతే.
Studies related.
తెలుగులో చెప్పకండి కదా.
చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది బాగా, చదువుకు రిలేటెడ్ అది.
చదువు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
చదువుకున్నారా?
ఆ స్కూల్ బస్ అయ్యి ఉండదు.
స్కూల్ బస్కి డ్రైవర్ ఉండరా మీకు?
ఉండదు. మేము
ఉండరు. మరి బస్ ఎలా వెళ్తుందంట?
ఏమైందిరా?
అదే వెళ్ళిపోతుంది.
అదే వెళ్ళిపోతుంది. అమ్మో,
కొంచెం ఇంకో వేరేదైనా ఆన్సర్ చెప్పి ఇల్లని కాకుండా.
అంటే ఎక్కువ లెసన్స్, ఎక్కువ చాప్టర్స్ ఉంటాయి కదా, వాటిని ఏమంటారు? చదువుకున్నా కదా,
చదువుకున్నా.
చదువుకు రిలేటెడే.
ఆ చదువులు ఏంటంటే మన మ్యాథ్స్ కానీ
లాస్ట్లో బస్ అని వస్తుంది.
లాస్ట్ బస్ అని ఉండదు, ఫస్ట్ యాపిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా అక్క.
రావట్లేదా?
అసలు
రావట్లేదే.
సిలబస్.
అసలు బస్ ఓకే అక్క.
ఓకే ఓకే.
ఓకే సరే, అబ్బాయిలు అమ్మాయిలను ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
అమ్మాయి అంటే ఫ్లాట్ చేయాలంటే మనం తెలిసిన అమ్మాయి అనుకో ఫ్లాట్ అయిపోతుంది, కానీ మనం తెలిసిన అమ్మాయి ఫ్లాట్ అవ్వాలి కష్టం కదా.
ఇదేంట్రా అయితే?
అదే మీరు ఎలా చేస్తారు, ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
ఫ్లైట్ అంటే మన ఏముంటుంది, మన అందంగా ఉన్నాం, అందంగా ఉన్నాం అనుకో,
అబ్బా, మీరు అందంగా ఉంటే
మనం అందం లేకపోయినా పర్లేదు, అబ్బాయి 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 ఏం చేస్తారు, అబ్బాయి ఆ క్యారెక్టర్ ఏంటని తెలుసుకుని మనం ఫ్లాట్ చేస్తాం.
మంచోడే,
అబ్బాయి క్యారెక్టర్ ఏంటని ఫ్లర్ట్ చేస్తారు. మీరు అబ్బాయే కదా, మళ్ళీ అబ్బాయి క్యారెక్టర్ ఏంటి?
కాదు మేము అబ్బాయిలమే, కానీ మీరు ఫైట్ చేయాలంటే మా అందం అందం కాదు, పులిహోర బాగా కలిపి వేస్తే ఏమవుతుంది?
అదే ఎలా పులిహోర కలుపుతారు అని అడుగుతున్నా.
మహానుభావుడు.
అది మీ పులిహోర అంటే మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు చాలా స్వీట్గా
That's all.
ఉన్నారు, మీరు ఏం చేస్తారని మీ మీ స్మైల్ చూస్తే బతికేయచ్చు అని అంటే పులిహోర కలుపుతారు. ఇప్పుడు అదే కదా చాలామంది అలా ఫ్లర్ట్ చేస్తారు.
అలా ఫ్లర్ట్ చేస్తారు. మీరు అలానే చేస్తారా?
మేము మాకు అలాంటివి లేదు, కొంతమంది మా ఫ్రెండ్స్ వల్ల నేను చూసాను, అంతవరకు నాకు తెలుసు.
సరే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అమ్మాయిలు అందంగా ఉన్నారంటే ఎవరు చెప్పాడు అమ్మాయిలు అందంగా ఉండరు, ఆ అందం వల్లే, అబ్బాయిలు అందం వల్లే వాళ్ళు అందంగా ఉన్నారు అంతే.
ఏంటి అబ్బాయిలు అందం వల్ల అమ్మాయిలు అందంగా ఉన్నారా?
ఆ,
బాబాయ్ నేను ఎప్పుడు వినలేదు ఇది. అసలు అబ్బాయిలు అందంగా ఉంటారా?
ఎందుకు లేడు?
ఏమో నాకు అనిపించట్లేదు అలా.
మహేష్ బాబు అందంగా లేడా?
గుడ్.
మహేష్ బాబు, ఆ మహేష్ బాబు హీరోని వదిలేయండి, హీరోస్ ని.
ఆ, అబ్బాయిలు కూడా అందంగా ఉంటాడు. అదే మహేష్ బాబు.
ఏమో మరి. అంటే అమ్మాయి ఎప్పుడు నీకు అందంగా కనిపించింది? ఏ అమ్మాయిని ఎప్పుడైనా అందంగా కనిపించిందా?
లేదు.
ఎప్పుడు ఎప్పుడూ అనిపించలేదు.
ఏ
తెలీదమ్మా.
మీరు అమ్మాయిలు చూడలేదా?
అది నేను చూడలేదు, నేను కూడా.
లేదంటే ఏంటి చూడలేదు? అమ్మాయినే మీరు చూడలేదు, మీరు చూడలేదు.
నేనేం చూడలేదు.
మీకు ఐస్ లేవా?
ఆ?
ఐస్ మీరు బ్లైండ్ అండి, మీ ఫ్రెండ్ చెప్తున్నారు అవునా? మరి అమ్మాయిని చూడకపోవడం ఏంటండి?
అలాంటి క్వశ్చన్ ఏ
సరే ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అది చెప్పండి.
అలాంటి అలాంటి క్వశ్చన్ కానీ నువ్వు ఊర్లో.
ఏ క్వశ్చన్ కాదు, నేను చెప్పేది మళ్ళీ చెప్పాలి, ఓకేనా?
Okay okay.
కప్ప పక్కన కప్ప,
కప్ప పేరు కప్ప.
నేను చెప్తాను ఇంకా నేను చెప్పేనా లేదు.
ఓకే.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప కప్ప
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
కప్ప కూడా కప్ప, కిప్ప
ఫైనల్ గా మీరు మీరు
కప్ప పేరు కప్ప, కిప్పలక కుప్ప.
నీ బొందరా, నీ బొంద.
కప్ప నాకు అవసరం లేదు.
కప్ప పక్కన కప్ప.
కప్ప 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 కుప్ప.
ఎందుకండి?
Hi,
Hi, how are you?
fine, how are you?
I am okay and you?
Okay.
Okay okay, మీ పేరు?
నా పేరు సన్నీ.
సన్నీ. ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఓకే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఏమైనా గిఫ్ట్ ఇస్తారా? చెప్తే గిఫ్ట్ ఏమైనా ఇస్తారా?
ఆ, చెప్తే చెప్తే ఆన్సర్ చెప్తే ఫైనల్.
ఓకే. Okay okay.
సరే, అ- అబ్బాయిలు అమ్మాయిలను ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
ఎందుకు డౌట్ వచ్చింది?
బైక్ మీద రైడింగ్ తీసుకుని వెళ్తారు. సో అలా.
అలా ఫ్లర్ట్ తీసుకొని వెళ్తారు, అది ఫ్లర్టింగా?
ఆ, అంతే మరి. అంతే కదా. కొంతమందికి ఏంటంటే ఆ, ఆ, తిరుగుడు అంటే ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఏమో గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇవ్వడం అంటే ఇష్టం ఉంటుంది. అలా.
ఓకే, లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే better.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Love come arrange ఎందుకు అలా?
Yeah.
Either love or arrange అనట్లేదు, లవ్ కమ్ అరేంజ్ అంటున్నారు ఎందుకు?
Yeah, starting సో నేనైతే అలాగే ప్రిఫర్ చేస్తాను. Because love అంటే ఒకరి గురించి ఒకరికి అర్థమవుతుంది. ఆఫ్టర్ మనకి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా లవ్ మ్యారేజ్ అయితే సపోర్ట్ చేయరు ఫ్యామిలీస్. ఈ ఫ్యామ్ వాళ్ళ ఫ్యామిలీ, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అయినా అమ్మాయి ఫ్యామిలీ అయినా. సో ఇదనుకో సపో ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ ఉంటుంది.
మనం ఒప్పిస్తే అవుతుంది కదా, అంటే లవ్ మ్యారేజ్లో కూడా పేరెంట్స్తో బాగా మాట్లాడి ఏదైనా చేస్తే.
కానీ అరేంజ్ మ్యా అరేంజ్ మ్యారేజ్ అంత ఉండదు కదా దీంట్లో, అంత సపోర్టింగ్ ఉండదు కదా.
అంటే అరేంజ్ మ్యారేజ్ అయితే వాళ్ళు సపోర్ట్, వాళ్ళు తీసుకొచ్చి చేస్తారు కాబట్టి సపోర్ట్ ఉంటుంది అంటారా?
సపోర్ట్ ఖచ్చితంగా ఆ, మనము అంటే వాళ్ళ వాళ్ళకి మనం చెప్పకపోయినా కానీ వాళ్ళే తెలుసుకుంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సపోర్టింగ్ ఉంటుంది.
ట్రూ లవ్ ఉంటుందంటారా? అంటే ఈ జనరేషన్లో ఇప్పుడు ట్రూ లవ్ ఉందంటారా?
I think ninety percent అయితే లేనట్లే.
నైంటీ పర్సెంట్ లేనట్టు.
లేనట్లే.
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
జస్ట్ అంటే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అట్లాగే ఉంది. కానీ లవ్ అయితే మాత్రం లేదు.
లవ్ అయితే లేదు.
లేదు.
ఎక్కడ మీ ఫ్రెండ్స్ కానీ ఎప్పుడైనా చూసినప్పుడు అనిపించలేదా?
లేదు. అంటే యాక్చువల్గా నేను నాది బీటెక్ అయిపోయింది, నేను చూస్తున్నాను కదా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి.
ఓహో.
సో నాకైతే ఎక్కడ అనిపించలేదు.
ఎక్కడ అనిపించలేదు?
లేదు.
ఓకే.
హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది both sides. Maximum ninety percent ఏంటంటే జస్ట్ టైం పాస్ అంతే.
ఓకే, ఎక్కువ కోపం ఎప్పుడు వస్తుంది అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ?
ఓకే, సెకండ్ అండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ చేసినప్పుడు ఫోన్ బిజీ వస్తున్నా, లేదు అంటే
అలా ఫేస్ చేశారా మీరు ఎప్పుడైనా ఎవరితో అయినా సరే?
అంటే ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటారు అటువంటివన్నీ. అంటే మనకి ఇష్టం వచ్చిన వాళ్ళు మనకి ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కానీ, లేదు బిజీ వచ్చినా, ఇలాంటప్పుడు అలాగే అనిపిస్తుంది.
ఇంకా ఎలాంటి సిచ్యువేషన్స్లో?
ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఫోన్ చేసినప్పుడు ఎత్తపో ఎత్తపోతే.
నిజమేనయ్యా పుల్లారావు.
సరే, ఇంకొకటి ఇస్తాను అనండి. ఆరు నాలుగు ఇరవై, టేబుల్ కాదు ఇది, జస్ట్ నార్మల్గా.
ఓకే ఓకే
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగులు two forty, sorry two forty అంతే కదా.
అంతేగా.
సారీ మళ్ళీ వన్ సెకండ్.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఓకే, ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
గుడ్.
ఫాస్ట్.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగులు ఇరవై.
నాలుగులు కదా, ఆరు అరవై నాలుగు
ఆరు నాలుగులు ఇరవై. అయిపోయింది కదా.
అనండి. సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏంటది?
సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. కర్రపుల్ల కాదు కదా.
థింక్ చేయండి,
Maybe I don't think.
ఏం గుర్తు రావట్లేదు.
లేదండి.
సరే, కరెంట్ వైర్.
ఏంటి ఇప్పుడు అసలు?
Thank you, thank you so much. Hi sir, Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
Hi. ఫన్నీయా పన్నీయా?
Funny funny.
Okay.
అబ్బా ఇక్కడే ఫన్ చేస్తున్నారుగా.
ఏదో అట్టట్ట.
ఓకే, లవ్ మ్యారేజ్ బెటరా అరేంజ్ మ్యారేజ్ బెటరా?
పెళ్లి చేసుకున్నోడు కనుక.
అయిందా? బాగైందా?
మరి మీరు పెళ్లి చేసుకోలేదా?
ఇంకెందుకు లేటు, అడుగు.
అదేంటి మ్యారేజ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది, మరి గెడ్డలు అవి వచ్చేగా.
లవరు దొరక గడ్డలు తెల్లబడితే మ్యారేజ్ అయిపోయినట్టేనా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కలర్ వేసుకున్నాం, అది తెల్లబడితే ఇంకా పెళ్ళి అయిపోయినట్టే ఏంటి?
ఏమో మరి మాకు అలా అనిపిస్తుంది.
పెళ్ళాం దొరకలే, లవరు దొరకలే, ఇద్దరు దొరకలే.
అవునా?
అందుకే నేను నిరాహార దీక్ష అంటారు కదా, నేను కూడా బ్రహ్మచారి దీక్ష చేస్తున్నా.
ఆ, అవునా? ఓకే ఓకే, ఒక Song పాడండి మా కోసం.
మీకోసం కాదు, కుర్చీ తాత కోసం పడతా.
కుర్చీ తాత
కుర్చీ తాత ఈ మధ్య కుర్చీ మడత పెడితేనే డైలాగ్ని
ఆ కుర్చీని మడత
హైలైట్ చే- హైలైట్
ఆ గుంటూరు కారంలో మహేష్ బాబు వేసి అసలు కుర్చీ తాత రేంజ్ని పెంచేసిండు కదా. తాత కోసం అదే అదినగానే ఎమ్మటే నేను ఒక పాట రాసేసుకున్నా, పాట అంటే పడతా.
ఆ, పాడండి.
ఓకే.
ప్రేక్షకుల కోసం.
ఫస్ట్ ఫస్ట్ మరి ఆ పల్లవి చరణాలు ఈ నాకైతే తెలియదు. ఫస్ట్ ఆ పాటలో ఉన్నది ఒకటి ఉన్నది, రాజమండ్రి రాజమంజిరి మా యమ్మ పేరు తెలవనోళ్ళు లేరు మేస్త్రి అని. ఓ సారీ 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 కాలా పాషా కుర్చీ తాత అంటారు. రహమత్ నగర్ రాజా నేనే మరి, ఓ వరంగల్లు జిల్లాలో పుట్టినోడిని, ఓరుగల్లు కోటను ఎక్కినోడిని, నీ అబ్బ నన్ను తలవనోడు లేడే మరి, కృష్ణకాంత్ పార్కులుంటా నేను, కుర్చీ తాత అంటారు నన్ను. నే డైలాగ్ చెప్తే ఎదుటివాడు గజ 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 వణుకుడే మర్రి, సొమ్మసిల్లి పోనులే మరి, నాకు మాత్రం సోకులు ఎక్కువ లెవ్వులే మరి, నిమ్మడ తెరితే మక్కెలిరిగి పోవులే మరి, ఒక్కడొస్తే ఒంటరిగా ఉరికిస్తలే మరి, ఇద్దరొస్తే రెండు చేతులు నాలుగు రోజులు బిర్రా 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 దిప్పి దిప్పి బొక్కలిరిగా గొట్టుడే మరి, అరే చల్ భాగ్యనగరు దద్దరిల్లుడే మరి, అరే నన్ను రెచ్చగొడితే నీకు ఉచ్చపడులే మరి, నా జోలికొస్తే జోలే పడికి జోలే పట్టి అడుకు తినుడే మరి, నా వంక చూస్తే నీ గుండెల్లో గుబులు పుట్టులే మరి, తాత అంటే తన్మయం పొందుతాలే మరి, బాబాయ్ అంటే బంధుగా ఉంటాలే మరి, బుడ్డ అంటే బద్దల్ బసింగాలు చేస్తాలే మరి, తుటా లేదు తుపాకి లేదు తువ్వాలు మెడకు జుట్టు కృష్ణకాంత్ పార్కులో ఏలాడగడతాలే మరి, నా మాట వినకపోతే తమ్ముడు తమను స్టార్ట్ మ్యూజిక్. నా కుర్చీని మడతపెట్టి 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 మా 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 మడతపెట్టి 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 మెడల మీద దొబ్బితే తొడల వరకు అదిరిపోలే. అయినా వినకపోతే దారి కాసి మరి ఎంట పడి మరి దొంగ దెబ్బ కొట్టనులే మరి, నాకున్న సత్తా చూపిస్తాలే మరి, మీరేమో వందలుగా గుంపులుగా పందులుగా వచ్చినా సరే నాకున్న బొక్కల బలం చూపిస్తాలే మరి, ఆడమగా చూడనే మరి, నాకు నచ్చితే ఎంత దూరమైన ఎల్లి మద్దతిస్తా మరి, దారి తప్పిపోనులే మరి, నన్ను దగా చేస్తే దౌడ పగల దొబ్బుతాలే మరి, ప్రేమ పెళ్లి చేసుకున్నను ఆలి చేత పూజింపబడ్డ నేను, దేవతంటి ఇల్లాలని తెచ్చుకున్నను, ఇల్లి వదిలి తిరుగుతున్నను, నాతో కిరికిరి నీకు వద్దన్నను చెప్పినా వినకపోతే తమ్ముడు తమరు స్టార్ట్ మ్యూజిక్. నా కుర్చీని మడతబెట్టి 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 మా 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 మడతబెట్టి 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 మెడల మీద దొబ్బితే తొడల వరకు అద్దిరిపోవాలి. అయినా సరే సొమ్మసిల్లిపోనులే మరి, నాకు మాత్రం సోకులు ఎక్కువ లేవులే మరి, నీ మడతెడితే మక్కెళ్ళిరిగిపోవులే మరి. ఏంది కాకా గట్లా చూస్తుర్రు? బుడ్డా సమజ్రే క్యా బుడ్డా హోగా తెరా బాప్. ఇక్కడ ఎవడి బాధలకు వాడే నైంటీ ఎంఎల్ లిక్కర్ బాటిల్ కొనేసుకొని నిక్కెర్ ప్యాకెట్ల పెట్టేసుకొని నరాలు జివ్వుమన్నప్పుడు ఎత్తిపెట్టి దించకుండా తాగేసుకుని ఒక పాట రాసేసుకుని ఒకసారి చూసేసుకుని మడతెట్టి పాడండి. హలో బాబాయ్, ఒక్క మాట, కృష్ణకాంత్ పార్క్ దగ్గర హ్యాపీగా అందరినీ ఆనందపరిచి బాయ్ బాయ్ చెప్పేసి ఎవడింటికి ఆడ వెళ్ళేసుకుని నేల మీద నేల మీద మాత్రమే పక్కేసుకొని దుప్పటి కప్పేసుకొని హాయిగా బజ్జుడిపోండి. లేకపోతే తమ్ముడు తమను మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ చేశాడు అనుకో, అప్పుడు నా నేడు చేస్తానా సప్పనా నా కుర్చీని మడతపెట్టి
మడతబెట్టి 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 మా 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 మడతబెట్టి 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 మడతబెట్టి.
మెడల మీద దొబ్బితే తొడల వరకు అద్దిరిపోవాలి. రేమత నగర్ రాజా నేనే మరి, వరంగల్ జిల్లాలో పుట్టినోడిని, ఓరుగల్లి కోటను ఎక్కినోడిని, నీ అబ్బ నన్ను తలవనోడు లేడే మరి. కృష్ణకాంత్ పార్కులో ఉంటా నేను, కుర్చీ తాత అంటారు నన్ను, మహమ్మద్ కాలా పాషా అసలు పేరు. నన్ను హెరాస్మెంట్ చేస్తే ఎత్తి పెట్టి ఎట్లో వేస్తా. All happy, bye bye, tata, see you. జై కుర్చీ తాత, జై జై కుర్చీ తాత, జై మహేష్ బాబు. గుంటూరు కారం సినిమా వస్తుంది, తాత డైలాగ్ ఉంది, వెళ్ళి చూడండి. Thank you, thank you very much, love you all.
Very nice. Thank you, thank you so much.